Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే టాపిక్ is DSCకి ఎలా ప్రిపేర్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారా? అంటే టెట్ త్రీ డేస్లలో ఫినిష్ అయిపోతుంది, ఇక మేము పాస్ అవుతాము, లేకపోతే ఇంతకుముందే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు, డిఎస్సి లాస్ట్ మూమెంట్లో వెళ్ళిపోయిన వాళ్ళు, ఇప్పుడు మేము ఎలా చదవాలి, ఈసారి జాబ్ ఎలా కొట్టాలి అని ఆలోచిస్తున్నారా? టెట్ రాసిన వాళ్ళు టైం వేస్ట్ చేసుకోకండి, వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. అయితే మీరు మ్యాక్సిమం స్కూల్ బుక్స్ని ఎక్కువసార్లు రివిజన్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. దానితో పాటు ఏమంటే మీరు బాగా ప్రాక్టీస్ పేపర్స్ చేయాలి. ఎంత ప్రాక్టీస్ పేపర్స్ చేస్తుంటే మీరు చదివింది ఎంత గుర్తుకున్నది అనేది మీకు తెలుస్తుంది. ఇంకేంటంటే చాలా మటుకు ఇంట్లో ప్రిపేర్ కావడం ఇబ్బందిగా ఉంది, లేకపోతే డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న స్టడీ సర్కిల్కి కానీ లైబ్రరీకి కానీ వెళ్ళడానికి టైం సెట్ చేసుకోండి. మనం ఎన్ని గంటలు చదవాలి, డిఎస్ అంటే అమ్మో sixteen hours eighteen hours prepare కావాలి అని చాలామందికి ఒక థాట్ ఉంటుంది. అన్ని అవర్స్ అవసరం లేదండి, నువ్వు ఎంతసేపు చదువుతున్నావు, నీ బ్రెయిన్లోకి ఎంతసేపు ఎక్కుతుంది అనేది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఉదయం నుంచి నైట్ వరకు బుక్ మీ ముందరుండి బ్రెయిన్లోకి ఏం వెళ్ళకపోతే ఆ రోజంతా బుక్ పట్టుకున్నా కూడా మీరు వేస్టే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక బుక్ చదువుతున్నామంటే ఖచ్చితంగా దానిని అప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించకూడదు. ఫస్ట్ ఒక స్టోరీ బుక్ లాగా, ఓ న్యూస్ పేపర్ లాగా చదవాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తుంటే మనకు అంత గ్రిప్ అనేది దొరుకుతూ ఉంటుంది. బట్టి పట్టినట్టు ఏదో చేస్తున్నట్లు చేయకూడదు. దాన్ని మొత్తం ఒకసారి చదివి అనాలిసిస్ చేసుకోవాలి. ఏ పాయింట్స్ ఉన్నాయి, ఏది ఇంపార్టెంట్ అని చూసుకొని ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఏ మీరు ఏం చదువుకున్నారు, మీకు ఏం గుర్తుకుంది అనేది బుక్ క్లోజ్ చేసి మీరు ఆ పాయింట్స్ రాసుకొని మీ మీరు ఎంత గుర్తుంది అనేది చెక్ చేసుకోవడానికి మీకు ఇక్కడ పాసిబుల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అందరు కంటెంట్ చదువుతుంటారు, కాకపోతే మెథడ్ మెథడ్ అంటే పెడగాగిని వదిలేస్తూ ఉంటారు. పెడగాగి ఏముందిలే చేస్తాంలే అనుకుంటారు, కానీ ఇప్పుడు పేపర్ అంత ఈజీగా ఉండదు కాబట్టి దాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా చూసుకోండి. వాటితో పాటు పిఐని, అదేవిధంగా మన జీకే కరెంట్ అఫైర్ని కూడా ఒక నోట్స్ మెయింటెనెన్స్ చేసుకొని రోజులో ఇవి మూడు రెగ్యులర్గా వచ్చేటట్లు చూసుకోండి. మీరు చదివేది ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క డే ఉంటుంది కదా, ఆ డేలు మస్టుగా మీకు పెడగాగి రావాలి, అదేవిధంగా పిఐ ఉండాలి, జీకే ఉండేటట్టు చూసుకోండి. ఇంక ఎస్జిటి వాళ్ళైతే కొంచెం మ్యాథ్స్ పైన బాగా గ్రిప్ చూసుకోండి. కొద్దిగా కష్టపడితే ఖచ్చితంగా జాబ్ అనేది మీ సొంతం అవుతుంది. టెన్షన్స్ పడకండి, ఎక్కువగా వాళ్ళు చదువుతున్నారు వీళ్ళు చదువుతున్నారు అని ఒకరితోటి మీరు పోల్చుకోకండి. మీ ప్రిపరేషన్ సిన్సియర్గా మీరే చేసుకోండి. ఎక్కడికి జాబ్ వేయలేదు, మీకే జాబ్ ఖచ్చితంగా వస్తుంది. ఆల్ the best అందరికీ. బాగా ప్రిపరేషన్ చేయండి, టైం వేస్ట్ చేసుకోకండి. మీతో చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు అంటే జనవరి సెవెంటీన్త్, ఈ జనవరి సెవెంటీన్ లాస్ట్ ఇయర్ నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో YouTube channel స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ నా వీడియో వచ్చి ట్వంటీకి అప్లోడ్ చేశానండి. అది కూడా టెట్ అండ్ DSCకి ఎలా ప్రిపేర్ కావాలని వీడియోతో స్టార్ట్ చేశాను. అది ఇన్ని రోజులు నేను కంటిన్యూ చేశాను కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you ప్రతి ఒక్కరూ నాకు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మేడం వీడియో పెట్టండి, మేడం అది చేయండి ఇది చేయండి అని మీరు చెప్తూ ఉంటే నాకు అసలు అబ్బా అనిపిస్తుంటుంది, అరే ఇంకా చేయాలి ఇంకా చేయాలి అనిపిస్తుంటుంది. మీ లవ్వింగ్, మీ సపోర్టింగ్ చాలా నచ్చిందండి నాకు. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేయండి. Thank you all of you. మీ కనుక మళ్ళీ మన దాంట్లో బిట్స్ చేద్దాము, ప్రీవియస్ పేపర్స్ చేద్దాము. మన ఛానల్లో పిఐకి సంబంధించి మనము స్వాతంత్ర పూర్వ కమిటీలు ఏంది, కమిషన్స్ ఏంది, అదేవిధంగా స్వాతంత్రం తర్వాత ఏంటివి ఈ కమిటీలు, అవన్నీ ఒక తోటికి ఇయర్స్ వచ్చేటట్టు మనం ఒకటే తోటి షార్ట్గా చేసి పెట్టిన. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ ఒకసారి చూసుకోండి. మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నేను బిట్స్ రూపంలో మీకు సహాయం చేస్తాను. Thank you all of you. Please అండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.